హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను మసాలా చక్లీలు అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. ఇంతకుముందు వీడియోలో అయితే నేను కారం చక్లీలు చేశాను కదా, ఇప్పుడు మసాలా చక్లీలు చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇక పూర్తి వీడియో అయితే చూసేయండి. ఇక చూసేవారు ప్రతి ఒక్కరు లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగైతే మరికొందరికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అండి 2 గిన్నెలు బియ్యము, ఒక గిన్నె పప్పులు, అలాగే ఒక హాఫ్ గిన్నె ఉద్దిబ్యాళ్ళు, ఒక కాలు గిన్నె శనగబ్యాళ్ళు అనమాట. ఇదైతే ముందు వీడియోలోదండి. ఇక కొలతల కోసము ఈ వీడియో కాస్త అలా చూపించానన్నమాట. ఇక ఇందులో సగం పిండి అయితే నేను మసాలా చక్లీలకు తీసుకున్నా. ఇక పిండి కొలతలు అయితే ఒక సేరు బియ్యానికి కాలు కేజీ పప్పులండి, అలాగే కాలు కేజీలో సగం అన్ని ఉద్దిబ్యాళ్ళు, అలాగే కొన్ని ఒక టీ గ్లాస్ అన్ని శనగబ్యాళ్ళు వేసుకొని గిర్ని అన్నీ వేయించి ద్వారాగా ఇక గిర్నీకి అయితే వేయించుకొని రావాలన్నమాట పిండి మిషన్కి. ఇంకా అదే పిండేనండి ఇది. ఇంతకుముందు వీడియోలో నేను కొలతలన్నీ చూపించాను, పర్ఫెక్ట్గా ఉంటాయి చూడండి కొలతలు అయితే.
ఇక కడాయి పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే ఇన్ని తీసుకున్నాను నేను. ఇక పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇక వేయించుకోవాలన్నమాట పచ్చిమిర్చిని. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, ఇక కాస్త అలా వేగాయి కదా. ఇలా వేగినప్పుడు ఇక మనము ముందుగా శుభ్రం చేసుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసేసుకోవాలి. ఇక కాస్త ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, వెల్లుల్లి ఒక చిన్న కప్పుతో వెల్లుల్లి వేసేసుకుందాం. ఒక 5-6 గడ్డలు అయితే సరిపోతుంది అనమాట. వెల్లుల్లి గడ్డలు ఒలుచుకుంటే సరిపోతుంది. ఇక ఇవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇక గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసేసుకోవాలి. ఇక గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక చల్లారిపోయాయి కదండి. ఇక ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. కదా, ఇక సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, మనము పిండికి సరిపోయేంత వేసేసుకోవాలి చక్లీలకి. మరి కావాలంటే చూసి వేసుకోవచ్చు. నేనైతే 2.5 స్పూన్లు వేసుకున్నాను.
ఇక అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇక మనము కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మనము మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక చూడండి, మిక్సీకి అయితే వేసేసుకున్నాం పేస్టు. ఇలా బాగా పేస్ట్లా నున్నగా వేసుకోవాలన్నమాట. లేదంటే మనం చక్లీలు వేసుకునేటప్పుడు చక్లీలు ఇలా ఇలా రంధ్రాలు ఉంటాయి కదా, ఇవి వీటికి అడ్డం పడతాయి అన్నమాట. వెల్లుల్లి అవి పచ్చిమిర్చి బాగా, అందుకని మనము పేస్టు నున్నగా వేసుకోవాలి. ఇక ఆయిల్ అయితే హీట్ అయిన ఆయిల్ మనం పిండిలో కాస్త వేసుకుంటే చక్లీలు అనేది మనకి బాగా వస్తాయన్నమాట. ఇక చూడండి, కాస్త అప్పుడే వేడైన ఆయిల్ మనం వేసేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే మనకి చక్లీలు బాగా వస్తాయన్నమాట, అందుకనే వేసేసుకోవాలి. ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి గంటితో. వేడిగా ఉంటుంది కదా ఆయిల్, చేత్తో కలపరాదు, ఇలా గరిటెతో కలిపేసుకోండి. ఇక ఇప్పుడు ఇంకాస్త జీలకర్ర వేసేసుకొని ఇక పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. చూడండి, మీకు కారం ఎక్కువ అవుతుందంటే మనం పేస్ట్ తీసి పెట్టుకోవచ్చు అనమాట. కారం ఎక్కువ తినేవాళ్ళు వేసేసుకోండి అంతా. ఇక నేనైతే పేస్ట్ అంతా వేసేసుకుంటున్నానండి. ఇక కొన్ని నీళ్ళు పోసేసుకొని మిక్సీ జార్ కడిగిన నీళ్ళు కూడా వేసేసుకుందాం. ఇక పిండి అయితే చేత్తోనే తడిపేసుకుందాం. ఇక చూడండి, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి అన్నీ వేసి కలుపుకోరాదు. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి.
మరి పిండి చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మరి నీళ్ళగా కలుపుకోరాదు పిండి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక ఇలా బాగా కలిపేసుకోవాలి మనం పిండి. ఇంకా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చపాతీ కింద కాస్త అలా ఇది కాస్త కొంచెం అలా లూజుగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇక మనం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా మనం చక్లీలు అయితే వేసేసుకుందాం. ఇక చూడండి, మనం పిండి అయితే కలిపేసుకున్నాం కదా. పిండి ఆరిపోకుండా మనం మూత అయితే మూసేసుకోవాలి. మనం చక్లీలు వేసుకున్నప్పుడంతా మూత తీసి పిండి తీసుకొని వేసుకోవాలి. చూడండి, చక్లీలు పావు అయితే ఇది తీసుకున్నా నేను. ఇక కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి మనము పావుకి ముందే. ఇక పిండి అయితే మనము చక్లీల పావులో పెట్టేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా అనుకొని పెట్టుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. సూపర్గా ఉంటాయి. పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి చక్లీలు ఇవి. ఇలా మూత పెట్టేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. చూడండి, చక్లీల పావు అయితే మాది ఇలా ఒత్తేది పోయిందనమాట. ఇంకా అందుకని దీంతో కూడా బాగా వస్తాయి చక్లీలు. ఇలా మూత పెట్టేసుకొని వేసేసుకుందాం. ఇక బాగా టైట్గా మూత ఇలా అనుకోవాలన్నమాట. చూడండి, ఇక వేసేసుకుందాం చక్లీలు. ఇక చక్లీలు అయితే ఒత్తేసుకుందామండి మనము. ఓ ప్లేట్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. నాకంటే ఇలాగే అలవాటు అనమాట. ఇక ఇలాగే వేసేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసేసుకోవచ్చు. చూడండి, కాస్త అలా కలర్ వచ్చిన తర్వాత మనం రివర్స్ చేసేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. ఇంట్లోనే మనం ఈజీగా ఇలా చేసియచ్చు పిల్లలకి. చూడండి, ఇక మనము మళ్ళీ ఒకసారి ఇలా రివర్స్ చేసేసుకొని ఇక తీసేసుకుందాం. చూడండి, ఇక మనకైతే బాగా వేగిపోయాయి చక్లీలు అయితే బాగా రోస్ట్గా వచ్చేసాయి. ఇక తీసేసుకుందాం మనము. ఎంతో టేస్టీ అయిన మసాలా చక్లీలు అయితే మనకు చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా చక్లీలు అయితే మనకు రెడీ అయిపోయాయి. చూడండి, ఎంతో రోస్ట్గా ఉన్న మసాలా చక్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇక అన్నీ ఇలానే వేసేసుకుందాం. డిజైన్లు ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు మీరు. మనకి ప్లేట్లు 3-4 ప్లేట్లు ఇచ్చింటారు కదా చక్లీల పావుకి, ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా బాగా వేగిపోయాయి. ఇక తీసేసుకుందాం. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా, వావ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక అన్నీ ఇలానే చేసేసుకోండి. ఇక చక్లీలు అయితే అన్నీ అయిపోయాయండి. ఇక చేసేసాను. చూడండి, ఈ డిజైన్ వేసుకున్నాను. మరి ఇవి అయిన తర్వాత ఇలా వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా వచ్చాయి చక్లీలు అయితే. పక్క కొలతలతో వీడియో అయితే ఉంది చూడండి. లాస్ట్ చివరి వరకు చూసేయండి, వీడియో అనేది స్కిప్ చేయకోకుండా. ఇక టేస్ట్ ఎలా వచ్చాయి చూద్దాము. సూపర్ అంటే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పిల్లలు కూడా తిని చాలా బాగా వచ్చాయమ్మా అన్నారు. పచ్చిమిర్చితో చేసుకునేవి ఇవి, పుదీనా వేసి చాలా బాగా వచ్చాయి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.